హిందూలో ఉండేటువంటి ఒక ఆర్టికల్ చదువుదాం. చాలా సింపుల్ ఆర్టికల్ ఈరోజు. అది చూసుకొని దానిలో ఉండేటువంటి మీనింగ్స్ కానీ లేకపోతే ఉండేటువంటి గ్రామర్కి సంబంధించినటువంటి విషయాలు కానీ మనం ఈరోజు నేర్చుకుందాం అనమాట. ఏంటంటే అది, Amaravati will be buzzing with activity. Amaravati జనాలతోటి కిటకిటలాడుతుంటుంది. బజ్జింగ్, బజ్జింగ్ అంటే ఈ క్రిమికీటకాలు చేసే సౌండ్స్ అనమాట. అంటే బిజీ విత్ పీపుల్ అని ఇక్కడ మీనింగ్. కిటకిటలాడుతూ ఉంటుంది అని. Amaravati will be buzzing, future continuous అంటే కిటకిటలాడుతూ ఉంటుంది. విత్ యాక్టివిటీ, చాలా పనులు జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇన్ కమింగ్ డేస్, రాబోయే రోజుల్లో అమరావతి జనాలతోటి బాగా జనాలతో కిక్కిరిసిపోయి ఉంటుంది, కిటకిటలాడుతూ ఉంటుంది అని చెప్పి మనకి మీనింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏం చెప్పారు ఇంకా? Chief Minister N Chandrababu Naidu has said. Chief Minister Chandrababu Naidu గారు చెప్పారు ఏమని? Amaravati would be full of activity. రాబోయే రోజుల్లో అమరావతి మొత్తం కూడా పనులతో నిండిపోయి ఉంటుంది. In the coming days due to the renewed focus. Due to ఈ కారణం వల్ల, రెన్యూడ్ ఫోకస్ అంటే కొత్తగా ఫోకస్ పెడతారు, మళ్ళీ రెన్యూ చేశారు దాన్ని, ఇంతకుముందంతా ఆగిపోయింది కదా. కాబట్టి రెన్యూడ్ ఫోకస్ ఆన్, దేని మీద ఫోకస్ చేస్తున్నారు? Rebuilding the capital city. Capital సిటీని మళ్ళీ తిరిగి నిర్మిస్తున్నారు. Adding his field visits would begin soon. ఆయన అమరావతికి వెళ్ళి చూస్తాను అని చెప్తున్నాడు. Field visits would begin soon with the Polavaram project. అది పోలవరం ప్రాజెక్టుతో ఆయన ఫీల్డ్ విజిట్స్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు అనమాట. అది you will see hectic activity. You will see hectic, hectic అంటే బిజీ అనమాట. బిజీగా ఉంటుంది యాక్టివిటీ అమరావతిలో. ఎట్లా ఎందుకుంటుంది? As new roads will be laid, కొత్త కొత్త రోడ్లు వేస్తారు. And transport and other facilities created. అలాగే ట్రాన్స్పోర్ట్ కానీ మిగతా ఇతర సౌకర్యాలు కూడా కలుగజేస్తారు. అందువల్ల అమరావతి చాలా బిజీగా అయిపోతుంది. He said at an interaction with media persons. ఈ మీడియా వాళ్ళతో ఇంటరాక్షన్ చేస్తున్నాడంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. With media persons at the TDP office near Mangalagiri. మంగళగిరిలో ఉండేటువంటి టీడీపీ ఆఫీస్లో ఈ మీడియా వాళ్ళతో ఆయన ఇష్టాగోష్ఠి చేస్తూ ఈ విధంగా చెప్పాడు. During his maiden visit, maiden visit అంటే ఫస్ట్ విజిట్ అనమాట. Maiden visit there as the Chief Minister on Saturday. అది సాటర్డే నోడు, సాటర్డే రోజు చీఫ్ మినిస్టర్గా ఆయన మొట్టమొదటిగా ఆయన ఈ మీడియా వాళ్ళతోటి మాట్లాడాడు. Mr. Naidu said he would be directly accessible to people. జనాలు ఎవరైనా సరే నన్ను వచ్చి కలుసుకోవచ్చు. యాక్సెసిబుల్ అంటే మనం వెళ్ళి మాట్లాడడానికి అనుకూలంగా ఉంటారనమాట, దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఇస్తారు.
Mr. Naidu said he would be directly accessible to people. జనాలు ఎప్పుడైనా నన్ను కలవచ్చు అని చెప్తున్నాడు. టు the extent possible, సాధ్యమైనంత వరకు నేను అందరికీ అందుబాటులో ఉంటాను అని ఆయన చెప్తున్నాడు. To the extent possible while duly following the security protocol. Security protocol మాత్రం ఫాలో చేస్తాము, జనాల్ని ఎక్కువ మందికి నేను దగ్గరలోనే ఉంటానని చెప్తున్నాడు. While following the security protocol and that he was planning to receive public grievances personally. జనాల యొక్క బాధలు అవన్నీ కూడా నేను పర్సనల్గా తీసుకుంటాను, చూస్తాను అని చెప్పి ఆయన చెప్తున్నారనమాట. Right. People would be given the opportunity to convey their problems personally. అది ప్రజలందరూ కూడా తమ సమస్యలు పర్సనల్గా చెప్పుకోవడానికి, కన్వే అంటే తెలియజేయటం అని, కాబట్టి పర్సనల్గా తెలియచేయడానికి అవకాశం ఇవ్వబడుతుంది. పీపుల్ వుడ్ బీ గివెన్ <clears throat> అంటే జనాలు ఆపర్చునిటీ ఇవ్వబడతారు అని చెప్పి చెప్తున్నాడు ప్యాసివ్ వాయిస్లో. టు కన్వే their problems, వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలియచెప్పడానికి ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వబడుతుంది. Problems personally to the elected representatives, ఎవరైతే వాళ్ళ నియోజకవర్గాల్లో గెలిపించారో వాళ్ళందరికీ పర్సనల్గా ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. And the details of such a mechanism were being worked out. దానికి సంబంధించినటువంటి ఈ మెకానిజం అంటే ఎట్లా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎట్లా కలవాలి, ఇవన్నీ కూడా బీయింగ్ వర్క్డ్ అవుట్, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారన్నమాట. అన్నీ చేసుకొని పెట్టుకుంటున్నారు ఎక్కడెక్కడ చేయాలి అని. Including whether to have the necessary arrangement at the secretariat or somewhere else. సెక్రటేరియట్లో పెట్టాలా లేకపోతే ఇంకెక్కడన్నా పెట్టాలా అనేది వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు. Right. Prajavedika. Mr. Naidu said he would leave the mangled remains of the Prajavedika. Prajavedika పడగొట్టేశారు కదా, అది మ్యాంగిల్డ్ రిమైన్స్ అంటే డిస్ట్రాయిడ్ రిమైన్స్, రూయిండ్ రిమైన్స్. ఆ పగలగొట్టేసినవి అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. పగలగొట్టి ప్రజావేదిక పడేసినవి అన్నీ కూడా ఆ చెత్తా చెదారం అంతా అక్కడే ఉంది. కాబట్టి ఏం చెప్తున్నారు ఆయన? He would leave the mangled remains of the Prajavedika, నేను అలాగే ఉంచేస్తానని చెప్తున్నాడు. Which was demolished, demolished అంటే నాశనం చేయటం, డిస్ట్రాయ్ చేయటం. Which was demolished towards the end of June 2019, 2019లో పడేశారు. దాన్ని అలాగే ఉంచుతానని చెప్తున్నాడు. As per YS Jaganmohan Reddy's instructions, Jaganmohan Reddy గారి ఈ ఆదేశాల వల్ల దాన్ని పడగొట్టేశారు. అన్టచ్డ్, దాన్ని ఏమి మేము ముట్టుకోమని చెప్తున్నాడు. Untouched so that it would be there as a constant reminder. మేము దాన్ని ఏం ముట్టుకోం, ఎందుకంటే మాకు ఎప్పుడు కూడా అది చాలా గుర్తుగా ఉండాలి, దాన్ని చూసి మేము ఇన్స్పైర్ అయిపోతూ ఉంటాం. Constant reminder of his destructive rule. ఈ వినాశనకరమైనటువంటి పరిపాలనకి గుర్తుగా మేము దాన్ని అలాగే ఉంచుతామని చెప్పి ఆయన మనకి చెప్పారన్నమాట. చాలా సింపుల్గా ఉంది మొత్తం కూడా పేరా. కాబట్టి ఇందులో మనకు వచ్చినటువంటి మీనింగ్స్ ఏంటంటే రీబిల్డింగ్, కొత్తగా నిర్మించడం అనమాట, కొత్తగా నిర్మించడం. హెక్టిక్ అంటే బిజీ షెడ్యూల్, బిజీ అనమాట.
రైట్. ఇంకా మనకు వచ్చినటువంటి వర్డ్స్ ఇక్కడ ఏమొచ్చింది మనకి? యాక్సెసిబుల్ అంటే అందుబాటులో ఉండడం, అందుబాటులో ఉండడం. దానికి ఆపోజిట్ ఇన్యాక్సెసిబుల్ అని చెప్పి మనం చెప్తాం అనమాట. రైట్. ప్రోటోకాల్, ప్రోటోకాల్ అంటే ఈ అఫీషియల్ సిస్టమ్స్, ఆఫీసులో ఫాలో అయ్యేటువంటి సిస్టమ్ని ప్రోటోకాల్ అని చెప్పి అంటాం. పబ్లిక్ గ్రీవెన్సెస్, వాళ్ళ బాధలు, జనాల యొక్క బాధలు అని చెప్పి దాన్ని మనం చెప్తాం. Okay, right. ఇంకా మనకి ఎలాంటి మెకానిజం అంటే ఒక పద్ధతి అనమాట, మెకానిజం అని చెప్పి ఆయన చెప్తున్నాడు. రైట్. మ్యాంగల్డ్, మ్యాంగల్డ్ అంటే రూయిండ్, డిస్ట్రాయిడ్, క్రష్డ్ అనే మీనింగ్స్ మనకి వస్తాయి. మ్యాంగల్డ్ రిమైన్స్ అంటే మిగిలిపోయిన శిథిలాలు అని, శిథిలాలు అని చెప్పి మనం అర్థం చేసుకుంటాం. Which was demolished అంటే డిస్ట్రాయిడ్, డిమాలిష్డ్, డిస్ట్రాయిడ్ అనేది మనకి చెప్తున్నారన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Good day to you all.